దసరా ఎందుకు జరుపుకుంటారు?
దసరా అనేది మన భారతీయ సంస్కృతిలో అత్యంత ప్రాముఖ్యత కలిగిన పండుగలలో ఒకటి. ఈ పండుగను Vijayadashami అని కూడా అంటారు. ఎందుకంటే ఈ రోజున అసత్యంపై సత్యం, చెడుపై మంచికి జయం సాధించబడింది. పురాణాల్లో రెండు ముఖ్యమైన కథలు ఈ పండుగ వెనుక ఉన్నాయి. మొదటి కథ ప్రకారం రామాయణంలో రాముడు రాక్షసరాజు రావణాసురుడిని యుద్ధంలో జయించిన రోజు Vijayadashami. రావణుడు ధర్మాన్ని అతిక్రమించి సీతామాతను అపహరించాడు. ఆ చెడును అంతం చేసి సత్యం గెలిచిన రోజు ఇది. అందుకే దసరా అంటే ధర్మం ఎల్లప్పుడూ నిలుస్తుంది, అధర్మం ఎప్పటికీ ఓడిపోతుంది అనే సందేశం. రెండవ కథ ప్రకారం దుర్గాదేవి మహిషాసురుడిని వధ చేసిన రోజు Vijayadashami. మహిషాసురుడు రాక్షసులలో శక్తివంతుడు. అతడిని దేవతల శక్తి సమాహారంగా పుట్టిన దుర్గాదేవి 9 రోజులు యుద్ధం చేసి 10వ రోజు సంహరించింది. అందుకే ఈ పండుగను దుర్గాపూజ, నవరాత్రులు అని జరుపుకుంటారు.
Dasara 10 రోజుల ఉత్సవం. మొదటి 9 రోజులు అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజించి 10వ రోజున Vijayadashamiని ఘనంగా జరుపుకుంటారు. ఈ రోజు కొత్త పనులు మొదలు పెడితే విజయం సాధిస్తాం అనే విశ్వాసముంది. వాహనాలు, ఆయుధాలు, పుస్తకాలు, పరికరాలు అన్నింటినీ పూజించడం ఆచారం. ఎందుకంటే విజయానికి ఉపకరించే సాధనాలే ఇవి. దసరా మనకు ఒక గొప్ప బోధను అందిస్తుంది. అది ఏంటంటే, ధైర్యం ఉన్నవారికి విజయమే లభిస్తుంది. ధర్మం నడిపే మనిషి ఎప్పటికీ ఓడిపోడు. మంచి చెడుపై ఎప్పటికీ గెలుస్తుంది. కాబట్టి మన జీవితంలోనూ మంచి ఆలోచనలు, నిజాయితీ, ధైర్యం మనల్ని ఎల్లప్పుడూ విజయపథంలో నడిపిస్తాయి. దసరా అంటే ధర్మానికి జయం. మన జీవితంలోనూ మంచికి విజయం కలగాలి.